కొన్ని రకాల వస్తువులు cancer ను కలిగిస్తాయని ఒక నమ్మకం ఉంది. కానీ ఇవన్నీ నిరాధారమైనవి. వీటిని నమ్మటానికి ముందు నిజానిజాలేంటో తెలుసుకోండి. అవి cancer ను కలిగిస్తాయా? cancer అనేది చాలా ప్రమాదకర వ్యాధి అని తేలినప్పటికీ దీని వలన మరణించే వారి సంఖ్య అధికమే. దురదృష్టం ఏమిటంటే ఈ భయం వలన కొన్ని రకాల వస్తువులకు, ఆహారాలకు దూరంగా ఉంటూ మన శక్తి, సమయాన్ని వృధా చేస్తున్నాము. ఎందుకంటే వీటి వలన cancer కలుగుతుందని ఎలాంటి నిరూపణలు లేకపోయినప్పటికీ వాటిని మనం నమ్ముతూనే ఉన్నాం. అవేంటో ఇక్కడ వివరించబడింది. కృత్రిమ చక్కెరలు. కృత్రిమ చక్కెరలు cancer ను కలిగిస్తాయని చాలా నమ్ముతున్నారు. కానీ వీటి వలన cancer కలుగుతుందని ఎలాంటి నిరూపణ లేదు. సాక్రిన్ ఎలుకలలో cancer కలిగిస్తుంది. కానీ ఈ సమ్మేళనం మన శరీరంలో వేరుగా చర్య కొనసాగిస్తుందని పరిశోధనలో వెల్లడించబడింది. దీని గురించి 2000 మందిపై పరిశోధనలు జరిపినా కూడా ఎలాంటి సంబంధం వెలువడలేదు. Cell phone. ఈ గాడ్జెట్ ద్వారా అన్నీ మన దగ్గరగా చేర్చుకోవచ్చు, మార్చుకోవచ్చు మరియు వీటి నుండి ఎక్స్ కిరణాలు వెలువడతాయి. కానీ వీటి వలన cancer కలుగుతుందని నిరూపించబడలేదు. వీటిపై ఇంకా పరిశోధనలు అవసరమే. కానీ వీటి వాడకంపై కూడా కొంత జాగ్రత్తలు తప్పక తీసుకోవాలి. డియోడ్రెంట్ మరియు యాంటీపర్స్పిరెంట్. ఈ రకం ఉత్పత్తుల వలన రొమ్ము cancer కలుగుతుందా లేదా అనే విషయాల గురించి తెలుసుకోవటానికి మరిన్ని పరిశోధనలు అవసరమని నిపుణులు తెలుపుతున్నారు. ఈ రెండు వేరువేరు విధులను నిర్వర్తిస్తాయి. డియోడ్రెంట్ వాసన రాకుండా చేస్తే, యాంటీపర్స్పిరెంట్ చెమట రాకుండా చూస్తాయి. cancer కిరణాల వృద్ధిని ప్రోత్సహించే చాలా రకాల రసాయనాలు ఈస్ట్రోజెన్ హార్మోన్ వల్లే ప్రవర్తిస్తాయి. చాలా సంవత్సరాల నుండి మహిళలు బ్రా ధరిస్తున్నారు. కానీ అండర్వేర్ మరియు బ్రా ధరించడం వలన రొమ్ము cancer కలుగుతుందని ప్రచారంలో ఉంది. కానీ ఇదొక అపోహ మాత్రమే. బ్రా లేదా అండర్వేర్ ధరించడం మరియు cancer కు మధ్య గల సంబంధం గురించి ఇటీవల పరిశోధనలో వెలువడింది. వీటిని ధరించడం వలన cancer కలగదని వీరు తెలిపారు.